Hello friends, welcome back to our channel. అమ్మాయికి యుక్త వయసు రాగానే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత వివాహం చేయొచ్చని ప్రభుత్వం ఆదేశించింది. కానీ ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అమ్మాయిల పెళ్లి వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలకు పెంచింది. ఇలా అమ్మాయిల పెళ్లి వయసు పొడిగించడానికి గల ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మాయిల పెళ్లి వయసు పొడిగించాలని బాల్య వివాహాల నియంత్రణ చట్టం, special marriage act, Hindu marriage యాక్ట్లలో సవరణలు చేయాలని భావించి బుధవారం నాడు డిసెంబర్ పదహారవ తేదీన ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దీంతో అమ్మాయిల కనీస వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలకు పెరిగింది. ఇందుకోసం జయా జైట్లీ సారథ్యంలో నీతి నీతి ఆయోగ్ టాస్క్ ఫోర్స్ను కమిటీ కూడా నియమించింది. అయితే ఇలా అకస్మాత్తుగా కేంద్రం అమ్మాయిల పెళ్లి వయసు పొడిగించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మన దేశంలో చాలా ప్రాంతాల్లో అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాల నిండి నిండక ముందే పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. ఇలా అమ్మాయిలు చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని పెద్ద బాధ్యతలను స్వీకరిస్తున్నారు. ఏమీ తెలియని అమాయకత్వం, ఎదిగి ఎదగని మనస్తత్వం పెళ్లి తర్వాత వారి జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చిన్న వయసులోనే గర్భం రావడం, వారి శరీరం అందుకు సహకరించకపోవడం, గర్భస్రావాలు అధికంగా జరగడం వంటి సమస్యలతో అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. దీని ప్రభావం వారితో పాటు కడుపులోని బిడ్డ మీద కూడా పడుతోంది. ఇలా పుట్టబోయే పిల్లలకు కూడా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంటాయని భావించి టాస్క్ ఫోర్స్ టీంలోని ప్రభుత్వ నిపుణులు వికే పాల్, వైద్య ఆరోగ్య శాఖ సీనియర్ అధికారి, మహిళా శిశు సంక్షేమ శాఖ ఒక అభిప్రాయానికి వచ్చింది. ఇందుకోసం అమ్మాయిల పెళ్లి వయసు పొడిగించడంపై ప్రభుత్వం ఒక సర్వే చేపట్టింది. అమ్మాయిలకు పెళ్లి వయసు పొడిగించడంపై సరైన స్పష్టత ఉందని వారు దీనికి ఏకీభవిస్తున్నారు అని తేలింది. దాంతో ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేయడానికి నిర్ణయించుకుంది. అమ్మాయి పెళ్లి వయసు ఇరవై ఒకటికి పెంచడంతో అమ్మాయిలలో వివాహం పట్ల మానసిక స్థితి మెరుగుపడుతుందట. వారు ఏ నిర్ణయమైనా స్పష్టంగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారని, వారికి అన్ని విషయాలపై సరైన అవగాహన ఉంటుందని ప్రభుత్వం ఆలోచించింది. అమ్మాయిల ఆరోగ్యంతో పాటు వారి వివాహ జీవితం బాగుండాలని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే కొందరు ఈ నిర్ణయం పట్ల అసంతృప్తిని తెలియజేస్తున్నారు. పల్లెలు, గ్రామాల్లోని పెద్దలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. వారి ఆర్థిక పరిస్థితుల కారణంగా అమ్మాయిలకు తొందరగా వివాహం చేసి వారిని ఒక ఇంటి వారిని చేయడం మంచిదని ఈ నిర్ణయానికి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.